మీరు మీరు చూడాలనుకున్నదే చూస్తున్నది న్యూస్ పాలమూరుతో తనకు అనుబంధం ఉందని రాష్ట్ర పచసంహర్ధక పాడి పరిశ్రమ మరియు క్రీడల శాఖ మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి అన్నారు మంత్రి హోదాలో మొట్టమొదటిసారిగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి వచ్చిన సందర్భంగా డిసిసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యేలు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి మధుసూదన్ రెడ్డితో కలిసి మాట్లాడారు పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడం తన జిల్లాకు అదృష్టమని అన్నారు నాడు జెడ్పీటీసీగా ఈ జిల్లా ప్రయోజనాల కోసం రాజీలేని పోరాటం చేశామని ఎన్ని ఇబ్బందులు గురి చేసినా కాంగ్రెస్ పార్టీని వీడలేదని తెలిపారు ఏ వర్గానికి అంత రాజ్యాధికారంలో వాటా ఉండాలని విశ్వసించే రాహుల్ గాంధీ సైద్ధాంతిక భావజాలం వల్లే తనకు మంత్రి పదవి లభించిందని అట్టడుగు వర్గాలకు రాజ్యాధికారుని చేరువ చేయడమే ధ్యేయంగా రాహుల్ గాంధీ అడుగులు వేస్తున్నారన్నారు లాంటి సామాన్యుని సైతం మంత్రిని చేసే ఘనత కాంగ్రెస్ పార్టీకి సొంతమని సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేల మంతా జిల్లాను అభివృద్ధి కొత్తలో ముందుకు తీసుకెళ్తామని అన్నారు అంతకుముందు మంత్రికి ఈ మేరకు మంత్రికి జిల్లా కేంద్రంలోని మెట్టుగడ్డ నుండి పార్టీ కార్యాలయం వరకు ముదిరాజ్ నాయకులు భారీ ర్యాలీతో స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు పాలమూరు ముఖ్య నాయకులు మా ఎమ్మెల్యేలు ఏ నమ్మకంతో అదే మాదిరిగా పాలమూరు ముఖ్యమంత్రి మా నాన్న రేవంత్ అన్న ఏ ఆశతో అయితే ఏ లక్ష్యంతో అయితే నన్ను ఈ స్థానాన్ని నిలబెట్టాడు ఏ విషయంలో కూడా వెనక్కి తగ్గకుండా ఇది నాకు దొరికిన ఒక భాగ్యంగా భావించి ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో ఈ గురైనటువంటి పాలమూరు కోసం అందరం కూడా సమిష్టిగా కలిసి పనిచేసి ఖచ్చితంగా ఒక ఒక మార్కును పాలమూరు మంత్రి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మంత్రి తీసుకునేటువంటి నిర్ణయాలు ఇంత అద్భుతంగా ఉంటాయా అనేటువంటి ఆలోచనతో బీదాది బీద పూర్ టు పూర్ లబ్ధిదాడు ఆఖరి లైనులు లేవంటే ఆఖరునికి కూడా నేను లబ్ధి చేకూర్చాలనేటువంటి ఆలోచన పెట్టుకుని నడిచేదే కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆఖరి పంక్తిలో ఉన్నటువంటి ఆఖరి వ్యక్తి వరకు లబ్ధి చేకూర్చే ప్రభుత్వ ఫలాలను తీసుకుపోయి వాళ్ళకు అందించే విధంగా మా మొత్తం ఉమ్మడి పాలము మంత్రి నేను ఒక్కరిని కాదు ఉమ్మడి పాలము ఈ యానిమల్ శాఖ వచ్చింది నాకు కాదు పాలమూరు జిల్లాకు వచ్చింది కాబట్టి పాలమూరు జిల్లా పాడి పరిశ్రమల జిల్లా వెనుకబాడతరంలో జిల్లా ఖచ్చితంగా ఈ నాకు ఇచ్చిన అవకాశాన్ని నా మొత్తం అందరితో క్లబ్ చేసుకొని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకుపోయే ప్రయత్నం పరిపూర్ణంగా చేస్తానని తెలియజేసుకుంటూ ఇక మిగతా విషయాలకు వస్తే నన్ను దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మొత్తం అందరు జిల్లా పరిషత్లో చూశారు ఆ రోజు నా మీద దాడి జరిగినా నా మీద కేసులు పెట్టించినా నన్ను కొట్టించినా మెడబెట్టి బయటికి నూకినా కూడా ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా బండి కాకుండా ప్రజలకు అవసరం ఉన్నటువంటి ప్రతి చిన్న విషయాన్ని సందర్భాన్ని కూడా ఆ ఉమ్మడి జిల్లా పరిషత్ ఒక అద్భుతమైనటువంటి ఈరోజు అసెంబ్లీ కూడా అంత గంభీరంగా జరుగుతుంది అంతకంటే గంభీరంగా జరుగుతున్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లా జిల్లా పరిషత్ మీటింగ్లో ప్రజల గొంతై ప్రజల కోసం ఐదు సంవత్సరాలు ఎన్ని కష్టాలు పెట్టినరో నా మీడియా సోదరులకు అందరికీ తెలుసు ఇవన్నీ కూడా ఆ రోజు మాట్లాడిన ఎక్కడ కూడా స్త్రీయనికేమో కావాలని కాదు పేదోడికి కావాలని చెప్పేసి ఆ రోజు రైతు రైతాంగం లేదా రైతులు బోర్లు లీజులు నీళ్లు బోర్లు ట్రాక్టర్లు దాని విషయంలో ఏ కోసం కోసమే పోరాటం చేసినాం మరి అటువంటి పోవడం చేసినటువంటి సందర్భాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వెనుకబడతాను గురించి ఈ జిల్లాకు సంబంధించి ప్రతి సందర్భం గురించి మన జిల్లా మన మంత్రి మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వడ్డించిన మనోడైతే ఏ సార్ అని చెప్పేసి సెంటర్ కదా ఆ నానుడితో మా ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజల తరఫున ఎమ్మెల్యే తరఫున ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సామాన్యునిగా ఉండి ఈ రోజుకి వచ్చిన నా శేష జీవితం కూడా సామాన్యుని గడపాలని నా కోరిక కాబట్టి దయచేసి అంగు అరబాటు పోకుండా మిగతా ఏషియా డేలకు పోకుండా బేషయాలకు పోకుండా మనం ఎంత చేయగలుగుతాం అనేది కాన్సెప్ట్ తోనే ముందు పోవాల్సిందిగా పోవాలని ఆశతో ఉన్న వ్యక్తిగా మీ అందరితో కోరుతా ఉన్నా సమస్య ఎంత గంభీరమైందైనా సరే ఎక్కడి వరకన్నా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా లేదా ఒక పది మెట్లు దిగితే పని అవుతుందంటే వంద మెట్లు దిగి కూడా పని చేపించడం సిద్ధంగా ఉన్నాం అయ్యా హండ్రెడ్ పర్సెంట్ ఈసారి నా మీ అందరి గొంతు కనవుతా మీ అందరి ఆలోచన విధానానికి మీ శ్రీహరి ఎక్కడైనా కొమ్ములు రావు రానివ్వను కూడా నేను కౌన్సిల్ ఉన్నప్పటికీ తొంభై ఆరులో కౌన్సర్ ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే తర్వాత ఇప్పుడు మంత్రి అయినా కూడా మీ శ్రీఐరి ఉంటాడు డేట్ బాగు రోజు పది కోట్ల రోజు కానీ మిగులుతాడన్నమాట ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది మనము మన పాలమూరు జిల్లాకు ఏం చేయగలుగుతాం అనేది అల్టిమేట్ గా మనం ఆలోచన లేకపోతే మనం అవి కూడా వృధా అవుతుందన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ పాలమూరులో ఉన్నటువంటి నా సహచర ఎమ్మెల్యే సాధించుకున్నందుకు రెండవది నన్ను ఏకగ్రీవంగా ఇంకో సెకండ్ పేరు లేకుండా తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారిని స్పష్టంగా చెప్పినందుకు అందరికీ కూడా నా నాకు తెలుసు సదా నా జీవితం మిగతా నేను చెప్పేసి మనసు జై హింద్ జై కోమార్